హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే చూడండి వర్షం అయితే వస్తుంది. మా పిల్లలకైతే ఈరోజు స్నాక్స్ కోసం అయితే నేనైతే క్యాబేజీ పకోడీ చేయబోతున్నా. వర్షం చూడండి ఎట్లా వస్తుందంటే అట్లా వస్తుంది. గట్టిగా అయితే కురిసింది ఈరోజు. పిల్లలైతే ట్యూషన్కి వెళ్ళినాకైతే వర్షం అయితే వచ్చింది. ఇక్కడైతే నేనైతే క్యాబేజీ పకోడీ అయితే చేయబోతున్నా. మొత్తం ప్రాసెస్ అయితే చూపిస్తా చూడండి. క్యాబేజీ, కొత్తిమీర, పుదీనా, మిర్చి, శనగపిండి మొత్తం అయితే రెడీ అయితే చేసుకుంటున్నా. వర్షం అయితే ఏమన్నా కురుస్తుందా, వర్షం మస్తు అయితే వచ్చింది. పిల్లలు అయితే ట్యూషన్కి అయితే వెళ్ళిర్రు. వాళ్ళు వచ్చేవాడికి అయితే నేనైతే పకోడీలు చేసేయాలనేసి మొత్తం అయితే రెడీ చేసేస్తున్నా. నేనైతే ఈ పిండి అయితే వాడతా, విడిగా కాకుండా. ఈ పిండి అయితే జల్లెడ పట్ట అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఎట్లున్నా కూడా దీన్ని అయితే అడ్జస్ట్ అయితే చేయొచ్చు. ఎట్లున్నా అడ్జస్ట్ అయితే అయిపోతుంది. ఎంత చేయరాని కూడా ఈ పిండితోటి అయితే చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడైతే నేను పసుపు అయితే వేసిన, ఉప్పు వేసుకుంటున్నా, కారం వేస్తా, కొంచెం సోడా వేస్తా, ఇవన్నీ అయితే వేసుకుంటున్నా. ఈరోజైతే ఎలక్షన్లు అయితే కౌంట్ అయితే అవుతుంది కదా, అందరూ అయితే ఈరోజు టీవీల కాడ అయితే కూర్చుర్రు. అందరూ అయితే చేసుకోండి. మీరు కూడా వంట సోడా అయితే కంపల్సరీ వేయండి ఫ్రెండ్స్. అట్లయితేనే మంచిగా అయితే పొంగుతుంది. ఇక్కడైతే కొంచెం అయితే కారం అయితే చూసి అయితే వేసుకోండి. ఎందుకంటే నేనైతే పిల్లలు కాదా తినేది, నేనైతే కారం అయితే కొంచెమే అయితే వేసేసిన. ఎందుకంటే అందులో ఒకటి అయితే పచ్చిమిర్చి కూడా వేస్తున్నా కాబట్టి కారం అయితే కొంచెం అయితే వేసిన. ఒకటి ఏందనుకుంటా, లేక లేక నేను పకోడీ ఎత్తే మా ఆయన బజ్జీలు తెచ్చిండు, చిట్టి బొండాలు తెచ్చిండు. చూడండి అట్లా అవుతుంది. ఇవి అవి ఏం చేయాలనుకున్నా, కానీ పిల్లలు అయితే రాగానే అయితే నేనైతే కొన్ని అయితే చేసిన, నేను ఏనైతే తిన్ను. ఆ బజ్జీలు బోండాలు అయితే పిల్లలు అయితే తినేసిర్రు. ఇవి అయితే కొన్ని మమ్మీ వాళ్ళకైతే పంపించేసిన. మంచిగా అయితే కలుపుకోండి. ఇప్పుడైతే నేనైతే మొత్తం మసాలా పట్టేటట్టుగా అయితే కలుపుతున్నా చూడండి. ఇంక ఇక్కడైతే మొత్తం కొత్తిమీర, కరివేపాకు, మిర్చి మొత్తం అయితే ఇక్కడైతే మొత్తం అయితే ఆల్ మిక్స్ అయితే వేసేసి అయితే నేనైతే కలుపుకున్న. ఫస్ట్ అయితే మామూలు పొడి పిండి అయితే కలుపుకున్న తర్వాత అయితే వాటర్ అయితే వేసుకున్నా. చూడండి అట్లా అయితే ఉండాలా, మరీ టైట్ మరీ టైట్ ఉండొద్దు, మరీ లూజ్ ఉండొద్దు. చూసి అయితే కలుపుకోండి. క్యాబేజీ పకోడీ అయితే మంచిగా అయితే ఉంటుంది, టేస్ట్ అయితే బాగుంటుంది. ఎంత కూర తిన్నోళ్ళైనా పకోడీ అయితే తింటారు, తెలుసుకోలేవరు కూడా అది క్యాబేజీ అని అయితే కనుక్కోలేవరు. అట్లా అయితే ఉంటుంది అనమాట. టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా అయితే కలుపుకోండి చూడండి. నేనైతే ఈరోజు అయితే స్నాక్స్కి అయితే క్యాబేజీ పకోడీ చేసిన. టేస్ట్ అయితే మస్తుంది అబ్బా. మీరు కూడా చేయండి, మీరు కూడా ఎట్లుందో చెప్పండి. ఇదైతే నేనైతే మూడోసారి క్యాబేజీ పకోడీ చేయటం. నేను నాకైతే ఇదైతే ఎవ్వరు నేర్పిలే, నేనైతే ఎక్కడా చూడలేదు.
ఒకసారి అయితే ఏమైందంటే నేనైతే క్యాబేజీలు అయితే ముప్పైకి రెండు ఇస్తుంటే తీసుకొచ్చిన. ఆ రోజు అయితే ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఒకసారి క్యాబేజీ కూర అయితే అయితే తినలేదు. ఇవైతే కట్ చేసి ఉన్నాయి, ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకేం చేసిందంటే నేను బజ్జీ పిండి అయితే ఉండే కొంచెం కలిపింది అల్లేసి అయితే పకోడీ చేసి చూద్దామని కొంచెం అయితే వేసిన. మా వాళ్ళు అయితే గట్టిగా అయితే తిన్నారు. ఇంక అప్పటి నుంచి అయితే క్యాబేజీ పకోడీ చేయటం అయితే నేర్చుకున్నాను నేనైతే. నేను చూడండి నాన్ వెజ్ అయినా పకోడీ అలాంటివి అయినా అవైతే ఈ కడాయిలు అయితే చేస్తా. నేనైతే ఈ పిండి వాడతా అని చెప్పిన కదా, నేను ఎప్పుడైతే ఇదే అయితే తీసుకుంటా. మనకి ఎక్కడైనా దొరుకుతాయి, సూపర్ మార్కెట్లలో ఎక్కడైనా అయితే దొరుకుతాయి. ఆయిల్ అయితే పోసేసిన కడాయిలో. ఈ ఆయిల్ అయితే వేడయ్యాకల్లా అయితే నేను ఇక్కడైతే పకోడీలు అయితే వేసిన చూడండి, తీస్తున్నా. నేనైతే మళ్ళీ నెక్స్ట్ అయితే వేసే వీడియో కూడా అయితే అయితే సెట్ చేస్తా. ఫస్ట్ అయితే వేసిన ఒక రౌండ్ ఫస్ట్ టైం కాబట్టి ఫస్ట్ వేసినప్పుడు ఆయిల్ చాలా వేడి కాదు కాబట్టి. పకోడీతో పాటు ఏం వేసుకొని తింటాం తెలుసా, మేమైతే సాస్ అయితే వేసుకొని తింటాం. చూడండి నా చేతిలో అయితే సాస్ అవుతుంది, అదైతే వేసుకొని అయితే తింటాం మేము. ఇదైతే నేనైతే డిమార్ట్లో తెచ్చిన అని చూపించిన కదా. ఇదైతే పకోడీలకి బజ్జీలకి వీటిలకి అయితే మస్తు ఉంటుంది అనుకో. గెట్ వన్ గెట్ ఫ్రీ రెండు అయితే తీసుకొచ్చుకున్నా. చాలా రోజులు అయితే అయింది తీసుకొచ్చి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏం ఖరాబ్ కాదు. ఇక్కడైతే వాళ్ళైతే ఇంకా ట్యూషన్ నుంచి అయితే వస్తారు, చేసేస్తున్నా. లేకపోతే మమ్మీ మమ్మీ నాకు పకోడీ నాకు పకోడీ అంటారు. కొంచెం తక్కువైనా ఊరుకోరు అమ్మాయి పిల్లలు. మా వాళ్ళు అయితే మరి ఫైటింగ్లు అయితే గట్టిగా అయితే చేస్తారు. పిల్లలు అయితే రోజు అయితే ట్యూషన్కి అయితే వెళ్ళి వస్తారు కదా, పిల్లలందరికీ ఇట్లయితే స్నాక్స్ అయితే పెట్టండి, మంచిగా అయితే తింటారు వాళ్ళు. వాళ్ళు ఎందుకంటే క్యాబేజీ కూర తినరు కాబట్టి ఇట్లా పకోడీ లెక్క చేసి అయితే స్నాక్స్ అయితే పెట్టండి, మస్తు ఉంటుంది. స్కూల్లో అయితే స్టార్ట్ అయితే రోజు స్నాక్స్కి ఏం చేయాలా అనుకుంటారు కదా, ఇలాంటివి అయితే చిన్న చిన్న ట్రిప్స్ అయితే చేయండి. చూడండి ఎట్లా అవుతున్నాయో. నా క్యాబేజీ పకోడీ రెడీ అవుతుంది, ఇంకా తినేదే ఆలస్యం అనుకోండి. మీలో ఎంతమంది చేసిరో క్యాబేజీ పకోడీ నాకైతే కామెంట్ పెట్టండి. చూడండి నేను నా క్యాబేజీ పకోడీ అయితే నా స్టైల్లో చేసేసిన. మా యామినికి అయితే మస్తు నచ్చింది, ఎందుకంటే కారం లేవు కాబట్టి మంచిగా అయితే తిన్నది. మిర్చి బజ్జీ అయితే ఆమె అయితే తినదు, కారం లేకపోయినా మిర్చి కనపడుతుందని అయితే తినదు. యామిని అయితే మస్తు నచ్చింది, మమ్మీ పకోడీ బాగుంది అన్నది. పిల్లలు కూడా వీళ్ళిద్దరు కూడా తిన్నారు, కానీ ఉదయకేమో కారం కారం కావాలా, మాకేమో కొంచెం మామూలుగా ఉండాలా. ఇక్కడ నేను చూడండి తింటున్నా, సాస్ సాస్ అయితే వేసుకుని అయితే నేనైతే తింటున్నా, మస్తు అవుతుంది అనుకో. వేడి వేడి క్యాబేజీ పకోడీ సాస్ మస్తుంది. పక్కన బయట వర్షం బాగా మజా.
వర్షం అయితే చాలా అయితే వచ్చింది. ఇక్కడ ఉంది వర్షం. వనస్థలిపురం ఎల్బీ నగర్లో వర్షం అయితే లేదంట. ఈ చిత్రం చూసిరా, హైదరాబాద్లో ఇక్కడిక్కడనే ఎంత డిఫరెంట్ ఉందో, మనుషులు ఎంత డిఫరెంట్ ఉన్నదో వర్షం కాలం కూడా అట్లనే అవుతుంది. చూడండి ఇక్కడికిక్కడికి ఎంత డిఫరెంట్ ఆ వర్షం అట్లుంటుంది అనమాట. అంటే ఏంది చెప్పలేదు అనుకోరు కదా, నేను చేసిన కదా గోంగూర నిలువ పచ్చడి అనేసి కూర అనేసి అదైతే కొంచెం అయితే ఉన్నది. ఇంకా ఇవన్నీ తిన్నాకైతే మనం ఇంకా తినలేము అన్నం అయితే, అయినా కొంచెం అయితే ఉంది. పొద్దున్న అయితే రైస్ అవుతుంది, అది ఇదైతే మొత్తం అయితే అడ్జస్ట్ అయితే చేసుకుంటాం. ఇంకా స్నాక్స్ నేను చెప్పిన కదా బజ్జీలు తెచ్చిండు, బోండాలు తెచ్చిండు అని, దాంతోపాటు క్యాబేజీ పకోడీ మొత్తం అయితే మా అందరికైతే కడుపు అయితే నిండింది. ఎక్కువ ఎక్కువ అయితే ఎవరం అయితే అన్నం అయితే తినలేదు, ఉన్న రైసే కొంచెం అయితే పెరిగేసుకొని అయితే తిన్నాం, కొంచెం గోంగూర కూర అయితే వేసుకొని తిన్నాం. ఇంకోటి ఏం తెలుసా, ఇంకోటి పసుపు పాలు తాగితే ఈ వర్షాకాలం మంచిగా అయితే ఉంటుంది, జలుబు అయితే చెయ్యదు. ఫస్ట్ నుంచే కొంచెం కొంచెం జలుబు చేసింది అనుకుంటే పాలల్లో కొంచెం పసుపు వేసుకొని అయితే తాగండి. నేనైతే ఈరోజు మా ఆయనకైతే అట్లనే పోసిన, వీడియో తీసుడు అయితే మర్చిపోయినా. నెక్స్ట్ అయితే పసుపు మంచిగా మరిగినాకైతే పసుపు అయితే వేసుకొని మళ్ళీ పసుపు కూడా అయితే మంచిగా అయితే అల్లం మరగాల, కొంచెం చక్కెర వేసుకోవాలి, ఇంత అల్లం ముక్క వేసుకోవాలి, మంచిగా అయితే ఉంటుంది. తా ఎంత తాగని వాళ్ళైనా తాగొచ్చు. ఇంకా చూడండి ఇట్లా నేను ఇట్లా అయితే వేసేస్తున్నా, మొత్తం చిలక చిలక అయితే వేయట్లేదు, కొంచెం బొండాల టైప్లో వేస్తున్నా పకోడీ. ఇలా వేసుకోండి ఈజీగా. చూడండి పిండి ఎట్లా వదులుతుందో చేతికి. ఇలా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకుంటే ఎంత ఈజీగా అయినా వేసేయచ్చు, మామూలుగా అయినా వేసేసుకోవచ్చు. మరి జోరుగా కలపొద్దు, మరీ గట్టిగా కలిపితే అవైతే మంచి టేస్ట్ అయితే రావు. జోరుగా కలిపిన మొత్తం విడిపోతే ఆయిల్ వేసినాక కరెక్ట్ సైజులో వేస్తే ఇగో ఇలా ఉంటాయి పకోడీ. చూడండి ఎంత బాగున్నాయో. ఫుల్ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. బాయ్.